Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. హిందూ సంప్రదాయం ప్రకారం ప్రతి మొక్కకి చాలా ప్రాముఖ్యత ఉంది. అలాంటి ప్రాముఖ్యత ఉన్న చెట్లలో తెల్ల జిల్లేడు చెట్టు ఒకటి. ఈ చెట్టును హిందువులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. మరి తెల్ల జిల్లేడు గురించి, ఆ చెట్టు ఇంట్లో ఉండే జరిగే మంచి విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తెల్ల జిల్లేడు చెట్టులో గణేశుడు స్వయంగా కొలువుంటాడని అందరూ నమ్ముతుంటారు. అంతేకాదు, ఈ చెట్టు పువ్వులు శివునికి చాలా ప్రీతికరమైనవి. ఈ మొక్కను ఇంట్లో శుభముహూర్తంలో పెడితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయని ఆధ్యాత్మిక గురువులు చెబుతున్నారు. అలాగే పండితులు చెబుతున్న దాని ప్రకారం ఒక వ్యక్తికి అంతుచిక్కని వ్యాధి సోకినట్లయితే ఈ జిల్లేడు చెట్టు అటువంటి వ్యాధిని గుర్తించి ఆ వ్యాధి తగ్గేందుకు సహాయపడుతుందట. ఆదివారం పుష్య నక్షత్రంలో ఆకువేరును ఇంటికి తీసుకువచ్చి గంగాజలంతో శుద్ధి చేసుకోవాలి. ఆ తరువాత ధూపం వేసి గణపతి 108 మంత్రాలను భక్తితో జపించాలి. చివరిగా రోగి తలపై నుండి 7 సార్లు వేరును తిప్పి దానిని సాయంత్రం నిర్మానుష్య ప్రదేశంలో పాతిపెట్టాలని, అలా చేసిన కొద్దిసేపటి తర్వాత వ్యక్తికి సోకిన వ్యాధి ఏంటనేది తెలుస్తుందని జ్యోతిష్యులు అంటున్నారు. ఇక సంతాన సాఫల్యం కోసం స్త్రీ జిల్లేడు వేరు ముక్కను తమ నడుముకు కట్టుకోవాలని, ఆ వేరును స్త్రీలు పీరియడ్స్ వచ్చే వరకు అలాగే ఉంచాలని అంటున్నారు. అయితే ఇలా చేయడం వల్ల సంతానం కలుగుతుందని జ్యోతిష పండితులు చెబుతున్నారు. అలాగే ఈ చెట్టు పిల్లలకి ఆనందాన్ని కూడా కలిగిస్తుందట. అంతేకాదు, రావి పుష్యయోగంలో ఇంటి ప్రధాన ద్వారం దగ్గర తెల్ల జిల్లేడు చెట్టును నాటితే ఈ మొక్క ఇంటికి ఉన్న చెడు దృష్టి, చేతబడి, తంత్రమంత్రాల దుష్ప్రభావాల నుండి కూడా కాపాడుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇక తెల్ల జిల్లేడు చెట్టు వేరును కుడి చేతికి కట్టి అదృష్టాన్ని తీసుకువచ్చే గణపతి శక్తినాశన స్తోత్రాన్ని పఠించడంతో అదృష్టం కలిసి వస్తుందట. విన్నారుగా ఫ్రెండ్స్, తెల్ల జిల్లేడు మొక్కతో ఎన్ని ప్రయోజనాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.